ఇబ్రహీంపట్నం. ఇబ్రహీంపట్నం.
ఎవరు నువ్వు పదంగా
ఎవరు చెప్పారు వస్తారని?
ఈ లొల్ల కొడుకు వాళ్ళు చెప్పి వస్తామని ఇక్కడికి మేము వెళ్ళిపోతాం. మేము లొల్లి బిల్లు చేసేది ఏం లేదు, ఇక్కడ లొల్లి ఏం లేదు. మేము లొల్లి ఏం కూడా అప్పుడే చేస్తున్నాం, మీరు రాకన్నా. అంతే. అది ఆడికి గేట్ దాటమన్నారు సార్.
గేటు దాటమన్నారట, గేటు
వీడిస్ పెద్ద మనుషులను పిలిపించి మరి ఏమైనా పైసలు మాట్లాడుకుంటే ఊరి మీద కదా మాట్లాడి చేసుకుంటావు అంటే నేను చేసుకోను నేను అన్నాను. అనుకోకుండా నా దగ్గరికి వచ్చేసి ఆయన గ్రామ పంచాయతీ దగ్గర మాట్లాడాను. లేడీస్ వాళ్ళు వచ్చి మరి ఏమైనా ఊరి మీదకి పైసలు అంటే నా దగ్గర పైసలు లేవని చెప్పేసి నేను అన్నాను. మరి మీ వాళ్ళు 4 లక్షల రూపాయలు ఇస్తా నాకైతే మరి ఒప్పుకుంటావు అంటే నేను ఒప్పుకోను. ఎట్లా ఒప్పుకోను అసలు, మరి ఆయన ఇస్తానప్పుడు నువ్వు ఇయ్యాలా అని చెప్పేసి మాట్లాడు. నా దగ్గర లేవని నేను అన్నా. మరి లేకుంటే బిడ్డ చేసుకోమన్నా. నేను చేయను నేనంటే పలింకం తీసుకొని పోయి తిమ్మాపురం మా సెంటర్ ఉంటుంది తీసుకుపోయి చేయించాను. మళ్ళీ సాయంత్రం కూడా మళ్ళీ ఎంక్వైరీలు వచ్చేసి ఉత్త పేపర్ మీద సంతకం మీద పెట్టంటే బలింకం చేసి పెట్టించారు ఆర్డీఓ కానీ. పేరు చెప్పాలా?
పేరు, ఊరు పేరు చెప్పి, ఎంతమంది ఇద్దరు నామినేషన్ వేసారు, ఇది జరిగింది అనేది ఉన్నది ఉన్నట్టు చెప్పు.
నా పేరు ఎలాల గోపాల్ రెడ్డి, మాది యామాపూర్ గ్రామం, ఇబ్రాహీంపట్నం మండలం. సర్పంచ్గా పోటీ చేసినాము. పోటీ చేస్తే ఇద్దరమే ఉన్నాము. మాజీ సర్పంచ్ అయిన అతను వచ్చి నాకు నీకు పైసలు కానీ లేకుంటే ఊరి మీద పైసలు కానీ ఇచ్చా, నువ్వు విడ్రా చేసుకో. వరుసకు బావ అవుతాడు. బావ అని అంటే నేను చేసుకొని అంటే ఏ విడ్రా టైం మొన్న 3 తారీఖు నాడు సాయంత్రం ఉదయం అయితే ఆ టైంలో వచ్చేసి నన్ను అనుకోకుండా ఒక దాల దొరికించుకొని బావ రారా అని తోలుకపోయి పెద్ద మనుషులు తోలుకపోయి పెద్ద మనుషుల సమక్షంలో ఏం మాట్లాడంటే మరి మీరు ఓలా నొక్కుని ఓలా నొక్కుని అంటే నేనే ఉంటాను నేనంటే నేనే ఉంటాను నేనంటే మరి మధ్యలో మనుషులు ఉండి ఏమన్నారంటే ఊరి మీదకి ఒక 4 లక్షలు ఇచ్చి ఒకళ్ళు ఉండమని చెప్పాలన్నారు. అంటే నా దగ్గర పైసలు లేవా నేనన్నా. నేనంటే ఆయన ఇస్తాడు నువ్వు రాజీనామా చేస్తావా అంటే అటు ఎట్లా చేస్తా చెయ్యని నేనన్నా. నువ్వు చేయకపోతే మరి ఊరికి మీకు నష్టం జరుగుతుందని పెద్ద మనుషులు అన్నారు. బలిం చేసి తిమ్మాపూర్ తీసుకుపోయి రాజీనామా చేపించారు, విడ్రాలు చేపించారు. ఓకే.